హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నది గోధుమ పిండి ముద్ద. గోధుమ పిండిని చిన్న చిన్నగా ఉండలుగా చేసేసి ఇలా పొడిపిండి చల్లేసి కోల పెట్టేసి అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. అన్నం కొంచెం ఉంది కదా, అందుకని చెప్పి చపాతీ చేస్తున్నాను. కర్రీ కొబ్బరి కొబ్బరి చట్నీ ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది చపాతీలోకి. ఈ కొబ్బరి చట్నీ ఉందని చెప్పేసి నేను పిండి కలిపేసి వేడి నీళ్ళు వేడి చేసేసి గోరువెచ్చటి నీళ్ళు పిండిలో వేసి కొంచెం సాల్ట్ వేసి పిండి కలిపేసాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయి అప్పలైతే. ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను నేనైతే. ఇగో ఇలా పొడిపిండి చల్లేసి ముద్దనైతే పెట్టేసి ఇలా కోల పెట్టేసి రౌండ్గా రుద్దేసి ఒక్కొక్కటిగా అన్నీ అయిపోయే వరకు రుద్ది ఒక పేపర్ మీద వేసేస్తాను. ఇప్పుడు ఆ పేపర్ మీద వేసిన తర్వాత ఆ పేపర్ మీద వేసిన తర్వాత ఏం చేస్తానంటే అన్నీ ఒక తర్వాత ఒకటి అన్నీ కంప్లీట్ అయిపోతాయి కదా, అప్పుడు అవన్నీ పిండి కలిపిన ప్లే బౌల్లోకి తీసేసుకుంటాను ఒక్కొక్కటిగా. అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి చపాతీ కాల్చేటువంటి పెనాన్ని స్టవ్ వెలిగించుకొని పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే రాసుకొని ఇంకా ఒక్కొక్క చపాతీ అయితే వేసుకుంటూ ఇలా అన్నీ కాల్చేస్తూ ఉంటాను అన్నమాట. ఇక ఇవంతా తీసేసి షెట్టింగ్ అంతా ఇక ఇక ఒక్కొక్కటి కాల్చుకుంటూ ఉంటాను. మనం ఏమరపాటుగా ఉంటే చిటికలో మాడిపోతూ ఉంటాయి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి చపాతీలు ఎప్పుడు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే చపాతీలు తొందరగా మాడిపోతూ ఉంటాయి. ఇట్లా బుడగలు బుడగలుగా పైకి వచ్చింది కదా, ఆ ప్లేస్లోనే మాడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి మనం రౌండ్గా తిప్పుతూ ఆయిల్ చల్లుకొని కొంచెం కళ్ళు రౌండ్గా వేసుకుంటూ కొంచెం కలర్ మారే వరకు వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, బొడిపలు బొడిపల దగ్గర కొంచెం నల్ల నల్లగా అయినట్టుగా అనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్లో. అందుకని చెప్పేసి ఇవి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ రొట్టె మీద రాసుకున్నా ఏం లేదు, పెనం మీద రాసుకున్నా ఏం లేదు, రొట్టెకైతే అంటుద్ది ఎక్కడ రాసినా.